So my name is Dr. Jayarao. So I am professor in chemistry, Andhra University, Visakhapatnam. So International Madiga Chamber Trade and Chamber ఆధ్వర్యంలో the entrepreneur summit జరుగుతుంది. ఈ సమ్మిట్కి పూర్వ విద్యార్థులైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ మాదిగ విద్యార్థులు ప్రస్తుతం వివిధ స్థాయిల్లో స్థిరపడి ఉన్నారు. వాళ్ళందరూ ఇచ్చేస్తున్నారు. సో నేను కూడా as a employee, so I'm also entrepreneur, వ్యాపారవేత్తని. So ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సమ్మిట్ని మనందరం సక్సెస్ఫుల్గా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. సో వైజాగ్ నుంచి మేమందరం వస్తున్నాం. మీరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయాలి. సో ఈ కార్యక్రమం మొత్తానికి గడ్డం బాపిరాజు గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి అందరూ ఎంటర్ప్రెన్యూర్స్, మాదిగ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ వచ్చి విజయవాడ దగ్గర ఉన్నటువంటి హనుమాన్ జంక్షన్లో జరగబోయే ఈ కార్యక్రమానికి అందరూ ఇచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.